సర్పంచుల బిల్లులు ఇవ్వకుండానే సర్పంచ్ ఎలక్షన్ పోవడం అనేది చాలా బాధాకరం. మన ఊరు మన బడి పేరుతోని గత ప్రభుత్వం పనులు చేయించిండ్రు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాల పెట్టి ఆ యాప్ని తీసేసిండ్రు. ఇప్పుడు మాకు స్కూలు అభివృద్ధి చెందాలని చెప్పి ఎన్నో కష్టపడి పెట్టుబడి పెట్టి స్కూల్లో పని చేయించినాం. ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వడానికి కూడా మాకు అధిగతి లేకుండా అయిపోయింది. దీనిపైన మా బిల్లులు వచ్చేందుకు కొరకు చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే మేము గ్రామాలే దేశానికి పట్టుకోమన్నట్టు మేము సర్పంచ్ ఉన్న క్రమంలో గత 5 ఏళ్లలో అనేక రకాల పనులు చేయడం జరిగింది. అందులో భాగంగా వైకుంఠ ధామాలే కావచ్చు, పల్లె ప్రకృతి వనాలే కావచ్చు, మన ఊరు మనబడి, ఇలా ప్రభుత్వం ఏ పని చేపట్టినా కానీ అందులో ముందంజలో ఉండి గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా మేము అనేక రకాల పనులు చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికీ మాకు రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలకు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మేము ఇప్పటికీ పల్లె ప్రకృతి వనం చేసిన మా గుల్లపేటలో ఇంకా బిల్లులు చెల్లింపు కాలేదు. కాబట్టి ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన కంటే సర్పంచులకు పెండింగ్ బకాయిలు చెల్లిస్తారని మేము ఆశపడ్డాం. కానీ ఇప్పటికీ చెల్లింపులు కాకుండా గత 2 సంవత్సరాల నుంచి కూడా కాలయాపన చేస్తూ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకనంటే మాకు ఇప్పటికీ 2 సంవత్సరాలు మా పదవీ కాలం అయిపోయినా కానీ పెండింగ్ బిల్లులు అట్లానే ఉన్నాయి. మా పెండింగ్ బిల్లులు చెల్లింపుకి వెంటనే ప్రభుత్వం ఎలక్షన్లకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఆ బిల్లులు చెల్లింపులు చేయాలి. ఎందుకనంటే మేము అప్పులు చేసి చాలామంది సర్పంచ్ పదవీ కాలంలో ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. మన JAGTIAL జిల్లాలో కూడా ఇద్దరు ముగ్గురు సర్పంచులు కూడా ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఏవైతే గత ప్రభుత్వంలో చేసిన పెండింగ్ బకాయిల బిల్లులు ఉన్నాయో దాన్ని పరిశీలన తీసుకొని అది పల్లె ప్రకృతి వనం కావచ్చు, వైకుంఠ ధామాలే కావచ్చు, డ్రైనేజీలే కావచ్చు, ఈజీఎస్ సీసీ రోడ్లు కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా ఆ చెల్లింపులు వెంటనే వేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి అని చెప్పేసి హుటాహుటిన అసలు అసందర్భంగా ఇలా ఇందిరమ్మ చీరలను సందర్భం లేకుండా అసందర్భంగా ఇవాళ ఎలక్షన్ల కోసం, కేవలం ఎన్నికల కోసం మాత్రమే ఇవాళ ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి ఇవాళ పంచుతూ ఉన్నారు గ్రామాలలో. నిన్న మరి చలిగల్లో అయితే మళ్ళీ రేపో మాపో కోడొస్తుంది అని చెప్పేసి అర్ధరాత్రి చీరలు తీసుకొచ్చి మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తాము, రాత్రి మొత్తం చీరలు పంచండి, తెల్లారే వరకల్లా ఏం లేనట్టు గప్చుప్ మళ్ళీ ఏం జరగనట్టు ఉండాలి. కేవలం మనం గెలవాలి అంతే, ఎన్నికలు గెలవాలి. సర్పంచులు కాంగ్రెస్ అనే పార్టీ గుర్తు లేకున్నా కూడా కాంగ్రెస్ అనే వ్యక్తి మనకు సర్పంచ్గా నిలిచి ఉంటే గెలవాలి అనే ఒక మూర్ఖపు ఆలోచనలతోటి ఇవాళ ఇందిరమ్మ చీరలు అసలు దేనికి పంచుతున్నారు మీరు ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు పంచిర్రు. బతుకమ్మ పండక్కి ఆడబిడ్డలకు గౌరవంగా ఒక అన్న పెట్టిన కట్నంగా, ఒక తండ్రి పెట్టిన కట్నంగా బతుకమ్మ చీరలు అని చెప్పేసి బతుకమ్మ ప్రతిష్ట పెంచే విధంగా మన ఆడబిడ్డల గౌరవానికి ఏమాత్రం కూడా తగ్గకుండా మరి బతుకమ్మ చీరలని ఇచ్చారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలైనా కూడా ఎలక్షన్లు పెట్టకుండా ఎన్నికలకు వచ్చినప్పుడు మాత్రమే ఇలా బతుకమ్మ చీరలు ఎందుకు ఇవ్వలేరు? నేను ప్రతిసారి కేసీఆర్ ఒకటి ఇచ్చిండు, నేను వచ్చిన తర్వాత రెండు రెండు చీరలు ఇస్తాను, 2 లేదు 3 లేదు 1 లేదు. ఇవాళ సందర్భం లేకుండా కూడా ఇలా చీరలు పంచుతూ ఉన్నారు ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి. కేవలం మళ్ళీ అది కూడా మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకు, మహిళా సంఘ సభ్యులకు మాత్రమే పంచుతూ ఉన్నారు. ఆనాడు BRS ప్రభుత్వం, BRS పార్టీ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆడబిడ్డకు మరి చీరలు అందించినటువంటి ఘనత మరి BRS పార్టీది. ఇవాళ ఇందిరమ్మ పేరు మీద పెట్టుకోవడం నిజంగా అసలు ఇందిరమ్మకు కానీ వీళ్ళకి కానీ అసలు telangana తో ఏం సంబంధం? అసలు కేవలం ఎన్నికలకు ఎన్నికలకు మధ్యలో చీరలు ఇచ్చే విధంగా ఎన్నికల లభ్యం కోసం, వాళ్ళ యొక్క లాభం కోసమే ఈ చీరలు ఇస్తూ ఉన్నారు. తస్మాత్ మన మీడియా ద్వారా తెలియజేస్తున్న మన ఆడబిడ్డలు కూడా గమనించాలి. మనకి ఇస్తా అన్నటువంటి 2500 పెన్షన్ ఇచ్చిండా రేవంత్ రెడ్డి? మరి నేను వచ్చిన 100 రోజులలో అన్ని హామీలు అమలు చేస్తా అని చెప్పేసి చెప్పినటువంటి ఈ రేవంత్ రెడ్డి మరి ఏ ఒక్క మహిళ కన్నా 2500 వచ్చినాయా? ఇవాళ 2500 ఇవ్వకపోగా ఇందిరమ్మ పేరు మీద చీరలు ఇస్తున్నాడు అని అంటే దేనికోసం మీరు ఒకసారి ఆలోచించాలి. కేవలం ఎలక్షన్లలో వాళ్ళకు పార్టీకి సంబంధించిన సర్పంచ్ నిల్చున్నట్లయితే వాళ్ళకు మనం పనిచేసి పెట్టాలి కాబట్టి ఇలా మహిళా సంఘాలకు చీరలు ఇస్తున్నాడే తప్ప మరి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి చీరలు ఎందుకు ఇస్తలేరు? పండుగప్పుడు ఇస్తారు కదా చీరలు, ఇలా ఎన్నికలకు ఎందుకు ఇస్తున్నారు చీరలు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం మేము ఆడబిడ్డల పక్షాన. మరి గతంలో పనిచేసినటువంటి బిల్లులు పెండింగ్ ఉన్నాయి కదా, నేను వచ్చిన తర్వాత పెండింగ్ బిల్లులు అన్నీ కూడా సర్పంచ్లకు ఇస్తా అని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఏమైంది? బిల్లులు చెల్లిస్తలేరు. కేవలం సొంత అభివృద్ధి కోసం ఇలా పార్టీలో చేరినటువంటి MLA సంజయ్ కుమార్ గారితో ఉన్నటువంటి వాళ్ళకి ఎట్లా బిల్లులు వస్తాయి? మా సర్పంచ్లకు, BRS పార్టీ సర్పంచ్లకు బిల్లులు ఎందుకు రావని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం నేరుగా. మీతోటి ఫిరాయింపు ఎమ్మెల్యేలతోటి వెళ్ళిన వాళ్ళకేమో వస్తాయి, మరి ఊరికి సేవ చేసి కేసీఆర్ గారు వాళ్ళ గౌరవం పెంచిర్రు, ఊరికి సేవ చేసిర్రు, ఊర్లో బడి మంచిగా ఉండాలని చెప్పేసి మన ఊరు మనబడి ద్వారా మరి వాళ్ళు ఊర్లో మన బడి బాగుండాలని చెప్పేసి పనులు చేస్తే ఇలా మన ఊరు మన బడి యాప్ను కూడా తీసేసి కనీసం ఎంబీ కూడా చేసే పరిస్థితి లేదు. ఎందుకు అంత కక్ష ఎందుకు మీకు? BRS సర్పంచి ఊరికి మేలు చేసే సర్పంచ్ ఎవరికైనా సర్పంచే కదా. ఫిరాయింపు MLA తోటి పోయిన సర్పంచ్లకు బిల్లులు వస్తాయి ఎట్లా, మా సర్పంచ్లకు బిల్లులు రావెట్లా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవాళ బిల్లులు చెల్లించకుండా ఎన్నికలు ఎట్లా నిర్వహిస్తారు? హడావిడిగా ఏదో చీరలు పంచేసి కొన్ని ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి మేము ఎన్నికల్లో గెలవాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బీసీ రిజర్వేషన్లు 50% ఇస్తా అని చెప్పేసి ఏదైతే నమ్మబలికినరో కేవలం సీట్ల కూర్చున్నంత వరకు మాత్రమే ఆ మేనిఫెస్టోలో ఉన్న హామీలు ఎక్కడ పోతే అక్కడ మాట్లాడినరు. ఇవాళ ఏమైందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ రేవంత్ రెడ్డికి అక్కడ మోడీ గారికి మంచి సత్సంబంధాలు ఉంటాయి. ఎప్పుడు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగినా కూడా మోడీ గారు అపాయింట్మెంట్ ఇస్తారు, కలుస్తారు. మరి నీకు బీసీలు అంటే చిత్తశుద్ధి లేదా? బీసీల గురించి ఎందుకు మాట్లాడతలేవు? బీసీలకు మరి బీసీల ఓట్లు కావాలి తప్ప మరి నీకు బీసీలకు రిజర్వేషన్లు కావాలి అన్న సోయి లేదు. అమలు కాని హామీలు ఇచ్చి ఇవాళ ఆ రిజర్వేషన్లు అమలు కావాలని కూడా తెలుసు రేవంత్ రెడ్డికి, నా చేతిలో లేదు. కేవలం బీసీలను మభ్యపెట్టాలి అని చెప్పేసి చేసినటువంటి ఈ కుట్ర తప్ప ఇంకోటి లేదు. అమలు కాదని తెలిసి కూడా చేసినటువంటి మాట ఇలా అందరూ కూడా ప్రజలు గమనించాలి. ఇవాళ ఒకటే బాయ్ అంటారు, ఎందుకు మీరు లొల్లి పెడతలేరు, మరి ఢిల్లీకి ఎందుకు పోతలే, మోడీ గారి దగ్గర ఎందుకు అడుగుతలేరు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏమన్నా అంటే కోర్టు దాకా పోయినాం, మేము మా రాష్ట్రపతి దాకా మేము బిల్లు పెట్టినాం, వాళ్ళు ఆమోదిస్తలే అంటారు. మోడీ గారి దగ్గరికి వెళ్ళాలి, రాష్ట్రపతి బిల్లును ఆమోదింపజేయాలి. నీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే అఖిలపక్షాన్ని తీసుకెళ్ళాలి, అందరినీ కూడా తీసుకెళ్ళి అక్కడ లొల్లి పెడితే ఎందుకు కాదు బీసీలకు? ఇలా షెడ్యూల్ 9లో చేర్చకుండా ఇలా ఎన్నికలు నిర్వహించడం అనంటే ఇలా బీసీలను మోసం చేసినట్టే. ఇంకొకటి, ఎప్పుడు కూడా రాజకీయంగా రాజకీయాలకు 50% రావాలని మాట్లాడతాం. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? విద్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, కాంట్రాక్టర్లలో కానీ ఇలా బీసీలకు 50% మేము ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఏది విద్యపరంగా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మరి ఉద్యోగపరంగా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అది కేంద్రం పరిధిలో లేదు, ఇది మీరు ఇవ్వచ్చు, ఇలా ఓట్లు వేసుకోవాలి అని తప్ప ఇంకోటి కాదు. మరి ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి ఇప్పటికైనా కూడా అఖిలపక్షాన్ని పార్లమెంట్ సమావేశాలు ఇప్పుడు జరుగుతాయి కదా, ఫస్ట్ నుంచి మీ ఎంపీలు 8 మంది ఉన్నారు, బీజేపీ ఎంపీలు 8 మంది ఉన్నారు, ఎందుకు మాట్లాడతలేరు? రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు కదా, ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మేము ఇలా BRS పార్టీ పక్షాన మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే రాహుల్ గాంధీ అయితే ఎలక్షన్లో చెప్తా ఉన్నాడు, telangana లో బీసీలకు 50% ఇచ్చినాం, ఇక్కడ కూడా అమలు చేస్తామని వేరే రాష్ట్రాలలో చెప్తున్నాడు. అంటే కేవలం ఆ పైనుంచి కింది వరకు కూడా అబద్ధాలు చెప్పాలి, పబ్బం గడుపుకోవాలి, కుర్చీలలో కూర్చోవాలి, తర్వాత వాళ్ళ జేబులు నింపుకోవాలి, కమిషన్లు కాంట్రాక్టర్లు అన్నీ కూడా రేవంత్ రెడ్డి అనుమల కుటుంబానికి తప్ప ఇంకొకరికి చిత్తశుద్ధి లేదు. గతంలో పనిచేసిన సర్పంచ్లకు బిల్లులు ఇవ్వాలి అన్న సోయి లేదు. మరి ఇవాళ చీరలు మాత్రం ఆడబిడ్డలకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఆనాడు BRS పార్టీ ఇచ్చింది కదా. మరి కేవలం ఎన్నికల కోసం మాత్రమే ఈ ఇందిరమ్మ చీరలు పంచుతున్నారు తప్ప ఇది ఏ ఒక్క మా ఆడబిడ్డ గౌరవంగా మంచి చీర కట్టుకోవాలి ఉండాలని మాత్రం కాదు. ఈ మీడియా ద్వారా మేధావులు కూడా ఆలోచించాలి. బీసీ రిజర్వేషన్లు ఇచ్చిన హామీలు చెప్పిండు కదా, ఎందుకు అమలు చేస్తలేడు? విద్యా ఉద్యోగ పరంగా రాష్ట్రం చేతుల్లోనే ఉంటుంది కదా, ఎందుకు ఇస్తలేడు అని చెప్పేసి మీడియా ద్వారా మేధావులు కానీ ప్రజలు కానీ అందరూ ఆలోచించాలి. ఇలా గతంలో పెట్టినటువంటి బీసీలకు పెట్టిన పథకాలన్నీ కూడా మట్మాయం చేసిండు. ఎక్కడ కూడా వస్తలే. గొల్ల కురుములకు మరి గొర్రెలు ఇస్తలేరు. వాళ్ళ తల్లిదండ్రులేమో కనీసం వృత్తిని కొనసాగించామా రక్ష అని చెప్పేసి తెలియజేస్తున్నాం. స్థానిక సంస్థల్లో కూడా తప్పకుండా ప్రజలు గుణపాఠం చెప్పాలి. ఇవన్నీ కూడా మీరు గ్రహించాలి. ఎందుకంటే మోసం చేస్తేనే ప్రజలు నమ్ముతారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మరి టీవీలో మరి మీడియా సాక్షిగా చెప్పారు కదా, అది నిజమయ్యే విధంగా మీరు చేయొద్దు. ప్రజలు కూడా అన్ని గమనించాలని చెప్పేసి చేతులెత్తి నమస్కరించి తెలియజేస్తా ఉన్నాం. Thank you.